ఈ కూటమి ప్రభుత్వం మీద మీ అభిప్రాయం ఏంటి?
నమస్తే అండి. బాగానే ఉందండి.
ఉమ్.
నెంబర్ వన్
అంటే పంతొమ్మిది నెలలు అయింది ప్రభుత్వం వచ్చి, ఈ పంతొమ్మిది నెలల పరిపాలన మీకు ఏమనిపించింది?
నెంబర్ నెంబర్ వన్గా అనిపించిందండి.
నెంబర్ వన్గా, అంత నెంబర్ వన్గా మీకేమనిపించింది అన్న ఈ ప్రభుత్వంలో?
ఎవరండి పెట్టింది అన్నం ఐదు రూపాయలకి? ఏ ప్రభుత్వం పెట్టింది? పెట్టినే తీస్తారు కదా పథకాలు. మన ఈ లోబ్రిడ్జి ఫ్లైఓవర్ మీద ఎంతోమంది ఊరు కాని ఊరు నుంచి వచ్చి తిండి లేక చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఉమ్. ఉమ్. అవునులే.
మరి వాళ్ళందరికీ అన్నం దొరుకుతుందంటే ఈయన గారి పుణ్యమేగా.
సో గత ప్రభుత్వంలో గత ముఖ్యమంత్రి గారు దీన్ని ఆపేశారు, ఉమ్, దీనివల్ల ఉపయోగం లేదని ఆయన దృష్టిలో.
అవును, దీనివల్ల ఉపయోగం లేదంటే ఆయన దృష్టిలో ఉపయోగం లేదు. మరి ఇప్పుడు వీళ్ళందరూ ఎలా తింటున్నారు?
ఆ.
మరి ముసలోళ్ళు, పేదోళ్ళు, ఉన్నోళ్ళు, లేనోళ్ళు అందరూ తింటున్నారుగా.
సో గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏంటి తేడా ఈ అన్నా క్యాంటీన్ కాకుండా?
అది వేస్ట్ ప్రభుత్వం,
ఈ అన్న క్యాంటీన్ కాకుండా ఏం ఏం ప్రభుత్వం
ఆ, ఒక నిమిషం బాబాయ్. ఆ.
అది వేస్ట్ ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
ఆయన ఏదో అంటున్నాడులే కానీ
వేస్ట్ బూస్ట్ అని కాదు, ఎప్పుడు అప్పుడే ఎవరి పరిపాలన వాళ్ళదే.
ఆ. అదేలే. ఓకే.
అది వేస్ట్ అనలేము, ఇది బెస్ట్ అనలేము, ఇది బెస్ట్ అనలేము, అది వేస్ట్ అనలేము.
రోడ్ల పరిస్థితులు ఎలా ఉన్నాయి ఈ ప్రభుత్వంలో? రోడ్లు ఓకే, రాజధాని కూడా.
రో రోడ్లు నెంబర్ వన్గా వేస్తున్నారు. రాజధాని అయితే తొందరగా డెవలప్ అవుతుంది, బాగా స్పీడ్గా అవుతుంది పని.
సో చివరిగా జగన్ గారు మరలా ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందా? ఆయన పదే పదే చెప్పేది ఇరవై తొమ్మిదిలో నేనే ముఖ్యమంత్రి.
అదంతా దైవాచ్య, మన మన నిర్ణయం లేదు.
మీ అభిప్రాయంలో మీ అభిప్రాయంలో చివరికి ఒక మాట చంద్రబాబు గారి గురించి ఏం చెప్తారు, ముఖ్యమంత్రి గారి గురించి?
నా అభిప్రాయం అయితే ఈయన రావాలి, అది Number one.
Thank you.